హలో హాయ్ అండి, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. నేనైతే ఇంట్లో పనంతా చేసుకున్నాను. సో ఏమేం ఫుడ్ ప్రిపేర్ చేశానో చూపిస్తున్నాను. ఒకటి పరవన్నము, అండ్ ఇది వచ్చేసి ఓనగాయ బచ్చల కూర పప్పు, అండ్ ఇది వచ్చేసి అయితే పులిహోర, చింతపండు పులిహోర చేశాను నేను ఈరోజు. అలాగే ఇక్కడ పొట్లకాయ పులుసు, అంటే మా ఇంట్లో ఎప్పటికీ చేసుకునేటి ఇవే అన్నమాట. పొట్లకాయతో పులుసు అనేది ప్రిపేర్ చేశాను. అండ్ ఇక్కడ వినాయకుడికి ఇష్టమైనవి ఏంటి, ఉండ్రాళ్ళు కదా. సో ఇక్కడ చప్పటి ఉండ్రాలు చేశాను. అలాగే పిల్లలకి ఇష్టం అని చెప్పేసి బెల్లం వేసి మళ్ళీ ఉండ్రాలు చేశాను. ఇక్కడ నేను పులిహోర ఆల్రెడీ చూపించాను కదా. సో ఇక్కడ వచ్చేసి వైట్ రైస్ అన్నమాట. ఇంత హెవీగా ఎందుకు ప్రిపేర్ చేశానంటే ఒక నలుగురికైనా భోజనం పెట్టాలి అని చెప్పేసి అయితే నేను ఇంత ప్రిపేర్ చేశాను. ఈ వంట అంతా ప్రిపేర్ చేశాక పూజ రూమ్లోకి అయితే వెళ్ళామండి. అయితే పూజ అనేది ఏంటంటే మా గది అనేది చాలా చిన్నగా ఉంది. సో మీరే అడ్జస్ట్ చేసుకొని చూడాలి, ఎందుకంటే అందరూ కూర్చొని చేసుకునేంత వీలుగా అయితే లేదు. సో చిన్నగా ఉంది. ఇక్కడ నేను పూజకు అన్ని సిద్ధం చేస్తున్నాను. అయితే ఇక్కడ ఏంటంటే గణపతిని అంటే విగ్రహాన్ని పెట్టుకుంటాం కదా ఇంట్లో, అది ఇంటి యజమానితో అయితేనే పెట్టించాలంట. అది నేను పెద్దలు చెప్పిన మాట విన్నాను. సో అందుకనే మా వారితో అయితే పెట్టిస్తున్నాను. ఫస్ట్ కింద అయితే పీట సిద్ధం చేశాను. దాని కింద కూడా వినాయకుని అడుగు అనేది వేశాను. వేసిన తర్వాతకి పీట సిద్ధం చేసి దానిపైన తామరాకు పెట్టేసి బియ్యం పోసి దాంట్లో 1 రూపీ కాయిన్ వేసిన తర్వాతకి మా వారి చేతితోటే వినాయకుని అనేది అయితే నిలబెట్టేశాను ఇక్కడ నేను. అంటే ఇంట్లో యజమాని భర్తే కదా, సో అందుకనే భర్త చేతితోటే అయితే పెట్టాక తర్వాతకి పూజకు కావాల్సిన అన్నీ సిద్ధం చేస్తున్నాను నేను ఇక్కడ. ఏ పూజకైనా వ్రతంకైనా ఫస్ట్ మనం పూజించాల్సింది వినాయకుడినే కదండి. అంత మెయిన్ అన్నమాట వినాయకుని పూజ. విఘ్నాలు తొలగించే ఓ వినాయక, అందరినీ చల్లగా చూడవయ్యా గణపయ్యా అంటూ జపిస్తూ నామాన్ని స్మరిస్తూ నేనైతే మనస్ఫూర్తిగా ఆ స్వామిని వేడుకుంటూ నేనైతే చాలా బాగా చేశానండి పూజ అయితే. మా సైడ్ అయితే చాలామంది అయితే ఇంట్లో వినాయకుని విగ్రహం అయితే పెట్టుకోరండి. అంటే కొంతమంది లైక్ పెట్టుకుంటారు. సో అందుకనే చెప్తున్నాను. కొంతమంది అయితే పాలవెల్లి అని చెప్పేసి కడుతూ ఉంటారు, వినాయకునికి పైన ఉంటుంది కదా. సో మా ఇంట్లో అయితే ఎన్నడూ లేదు. మా అత్తగారు కానీ మా అమ్మగారి ఫ్యామిలీలో కానీ పాలవెల్లి అనేది లేదు. చాలా వరకు అయితే నేను ఇది ఆంధ్ర సైడ్ అయితే విన్నాను. సో మా ఇంట్లో వచ్చేసి అయితే ఇలాగే పెట్టుకుంటాము. ఎలక్కాయ, మొక్కజొన్న కంకి, చెరుకుగడ, అలాగే పత్రీలు చాలా వరకు ఉంటాయి. పత్రీల పేర్లు కూడా చాలా వరకు అయితే నాకైతే కొన్ని తెలిసి ఉన్నాయి, కొన్ని తెలియని ఉన్నాయి. అందుకనే అవన్నీ అయితే చెప్పలేకపోతున్నాను. సో మా ఆయన అయితే బజార్ నుండి తీసుకొచ్చాడు. అన్నీ స్వామివారికి అయితే అక్కడైతే అన్నీ సిద్ధం చేసి పెట్టాను. పూజ స్టార్ట్ చేసే ముందే అయితే మనమైతే చేతికైతే తోరణం అయితే కట్టుకోవాలి కంపల్సరీ కదా. సో మా అబ్బాయి అయితే ప్రిపేర్ చేసి పెట్టాడు ఫస్ట్ ఇవన్నీ. సో మేమైతే ఒకరికొకరమైతే తోరణం అనేది కట్టుకుంటున్నాము. స్వామివారికి కూడా నేను ఆల్రెడీ అన్నీ సమర్పించి పెట్టేశాను ఫస్టే. అంటే పూజ చదువుకునేటప్పుడు ఎలాంటి డిస్టర్బెన్స్ లేవకుండా అంటే పూజలో కూర్చున్నాక మధ్యలో లేవద్దు అంటారు కదా, అన్నీ నా పక్కనే సర్దుకొని నేనైతే స్వామివారి ముందే అన్నీ పెట్టేసుకున్నాను. ఇక్కడ పూజ స్టార్ట్ చేస్తున్నాము మేమైతే. ఇందులో అయ్యగారిని అయితే తీసుకురాలేదు, అంటే పంతులనైతే ఎవరిని తీసుకురాలేదు. ఎప్పుడైనా మా ఇంట్లో పూజ ఏ పూజ అయినా సరే మా వారే బుక్ చదువుతూ ఉంటారు, మేము చేసుకుంటాము. ప్రతి ఒక్క పూజ పుస్తకం మా ఇంట్లో ఉంటుంది. ఆ పూజ అనేది దాంట్లోనే చూసుకుంటూ చదువుకుంటూ మేము చేసుకుంటూ ఉంటాము. పూజలో ఏమైనా తప్పుగా మీకు అనిపిస్తే క్షమించండి. నాకు తోచిన విధంగా నేనైతే ఇలానే చేసుకుంటూ ఉంటాను. సో ఏమన్నా తప్పులుంటే మాత్రం చూసి సర్దుకోవాల్సిందే, అంతకు మించి అయితే చేసేదైతే ఏం లేదు కదా. సో అంతా గణపయ్యే చూసుకుంటాడని చెప్పేసి లాస్ట్కి అయితే రెండు చెంపలు అయితే లెంపకాయలు వేసుకున్నాను నేనైతే. ఆ స్వామికి అయితే నాకు తోచిన విధంగా నేనైతే పూజ అనేది మనస్ఫూర్తిగా చేసుకున్నాను. పూజ అయితే చాలా బాగా జరిగింది అండి. మేము చేసే మా ఇంట్లో ఏ పూజకైనా సరేనండి, మా వారు నేను కంపల్సరీగా కూర్చుంటాము. అది ఎంత పని అయినా సరే అది పక్కన పెట్టేసి ఇద్దరం కలిసి కూర్చునే చేసుకుంటాము. వరలక్ష్మి వ్రతం కూడా చాలా వరకైతే లేడీస్ ఒక్కరే కూర్చొని చేసుకుంటూ ఉంటారు. కానీ అలా కాకుండా నేనైతే పక్కనే మా వారిని కూర్చోబెట్టుకొని మరీ చేసుకుంటూ ఉంటాను. ఆయన మంత్రాలు చదువుతూ ఉంటే నేను అక్షంతలు వేస్తూ స్వామివారికి సమర్పించేవి అన్నీ ఇస్తూనే నేను పూజ చేసుకుంటున్నాను. నాకు అలా అయితేనే సాటిస్ఫాక్షన్గా అనిపిస్తూ ఉంటుంది.
పూజ గది చాలా చిన్నగా ఉండడం వల్ల
వీడియో తీయడానికి కూడా కరెక్ట్గా అవ్వలేదండి. సో మా అబ్బాయి అయితే రూమ్ బయట కూర్చొని వీడియో తీశాడు. కాకపోతే నాకు తోచిన విధంగా నేనైతే పూజ అనేది అయితే ఇలా చేసుకున్నానండి. మరి ఆ సకల విఘ్నాలు తొలగించే గణపయ్యకు ఒక్కసారి మీ నోటితో చెప్పండి, జై బోలో గణేష్ మహారాజ్కి జై అని. సర్లేండి, ఇంతకీ మా ఇంటి వినాయక చవితి పూజ ఎలా ఉంది మరి, నచ్చిందా మరి? అలాగే వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. పోతూ పోతూ ఒక లైక్ మాత్రం కొట్టండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరి మరిన్ని వీడియోస్తో మీ ముందు ఉంటాను. It's my food, it's me Rohini. ఓకేనా? Thank you for watching. Bye bye.